Khammam జిల్లా తిరుమలాయపాలెంలో అక్రమంగా ఇసుకను తరలిస్తున్న ట్రాక్టర్లను పోలీసులు పట్టుకున్నారు. కాకరవాయి, సోలిపురం గ్రామాల నుంచి ఎలాంటి అనుమతులు లేకుండా ట్రాక్టర్ల ద్వారా ఇసుకను తరలిస్తుండగా పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. అనుమతి లేకుండా ఇసుకను తరలిస్తే చర్యలు తీసుకుంటామని SI Jagadish హెచ్చరించారు.
రామొచ్చి అప్పటి రోజుల్లో.
పాలేరువాగు నుంచి అక్రమంగా తరలిస్తున్న నాలుగు ఇసుక ట్రాక్టర్లను పట్టుకొని కేసు నమోదు చేయడం జరిగింది. ప్రతి ఒక్కళ్ళు కూడా ఇందిరమ్మ ఇల్లు కట్టే దాన్ని కూపన్లు తీసుకొని నడుపుతున్నారు. అట్లా అక్రమంగా కూపన్లు ఎలాంటి కూపన్లు లేకుండా అక్రమంగా ఇసుకను తరలిస్తే మాత్రం కఠిన చర్యలు తీసుకుంటామని తెలియజేస్తున్నాం. అలాగే ప్రతి ఒక్క ట్రాక్టర్ డ్రైవర్ కూడా తప్పనిసరిగా vehicle documents, insurance, driving licence కలిగి ఉండాలి. ఏదైనా యాక్సిడెంట్ అయినా కానీ కనీసం ఆ కుటుంబానికి ఎలాంటి ఇన్సూరెన్స్ రాని సందర్భాలు చాలా ఉన్నాయి. దయచేసి ప్రతి ఒక్కళ్ళు కూడా మీరు ఏదైతే వెహికల్ నడుపుతున్నారో దానికి సంబంధించిన డ్రైవర్ దగ్గర పక్కా లైసెన్సు, వెహికల్ డాక్యుమెంట్స్, ఇన్సూరెన్స్ ఉండేటట్టు ప్రతి ఒక్కళ్ళు కూడా చూసుకోవాలి. అలాగే ఎవరన్నా అనుమతులు లేకుండా మాత్రం ఇసుక తరలిస్తే మాత్రం వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.